హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఛానల్ పేరు వచ్చి K Harsha channel K Harsha channel friends. మీరు ఎవరన్నా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీరు మేము పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. గంట సింబల్ ఆన్లో పెట్టుకుంటే ఫస్ట్ మీరే చూడొచ్చు. అలాగే మన ఛానల్లో పెట్టిన ప్రతి ఒక్క కోళ్ళు సేల్స్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. ఎవరన్నా కావాలి అనుకున్న వాళ్ళు ముందోడే చూసి ముందోడే ఫోన్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు దీంట్లో కనిపిస్తున్న పుంజు వచ్చి అసిల్కి సంబంధించిన పుంజు ఫ్రెండ్స్. ఇది అసిల్కి సంబంధించిన పుంజు, నెల్లూరు పుంజు. ఇది దీని హైట్ ఇరవై ఇరవై నాలుగు అలా ఉంటుంది ఫ్రెండ్స్. వెయిట్ నాలుగున్నర కేజీ బరువు ఉంటుంది. మంచి క్వాలిటీ, టాప్ క్వాలిటీ ఫ్రెండ్స్. ఇది మంచి క్వాలిటీ. హైట్ వచ్చి ఇరవై నాలుగు ఉంటుంది, వెయిట్ నాలుగున్నర కేజీ బరువు ఉంటుంది. సంవత్సరం పైన ఏజ్ ఉంటుంది. అలాగే దీని ధర వచ్చి ఆరు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆరు వేలు చెప్తున్నారు, కొంచెం డిస్కౌంట్ ఉంటుంది. ట్రైన్, బస్ అవైలబుల్ ఎక్కడికున్నా పంపిస్తారు. అలాగే మన ఛానల్లో పెట్టి సేల్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మన వాట్సాప్ నెంబర్ కింద ఉంటుంది ఫ్రెండ్స్. ఆ వాట్సాప్ నెంబర్కి రెండు ఫొటోస్ తీసి పెట్టండి, మన ఛానల్లో పెడతాను, మీకు సేల్స్ అవుతాయి. అలాగే వాట్సాప్ నెంబర్ చెప్తా చూడండి friends, six three zero five six three zero five three eight one eight three nine friends. ఈ నెంబర్కి వాట్సాప్కి రెండు ఫొటోస్ పెట్టండి, మన ఛానల్లో పెడతాము, మీకు సేల్ అవుతాయి. అలాగే ఇది ఎవరైనా నచ్చి కావాలనుకున్న వాళ్ళు.